హలో అండి, Ashu's kitchen and creativity కి స్వాగతం. ఈరోజు వీడియోలో చిక్కుడుకాయ నిల్వ పచ్చడిని చూపించబోతున్నాను. ఈ సీజన్లో ఎక్కువగా వస్తాయి కదా, ఇలా పచ్చడి చేశారనుకోండి, ఫ్రిడ్జ్లో పెడితే టూ టు త్రీ మంత్స్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఈ పచ్చడకు లేత చిక్కుడుకాయలు తీసుకోవాలి, అలా చేస్తేనే పికిల్ టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ చిక్కుడుకాయలతో చూపిస్తున్నాను. వీటిని కడిగి వాటర్ లేకుండా తుడిచి కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి ప్రిపరేషన్ చూపిస్తాను. ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టి ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న చిక్కుడుకాయ ముక్కలను వేసి ఫ్రై చేయాలి. వీటిని స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి, అవి త్వరగా మాడిపోతాయి, ఫ్లేవర్ కూడా పోతాయి. చూడండి, ఇలా స్లోగా కలుపుతూ వాటిని ఒకసారి మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీస్తూ కూడా ఫ్రై చేశారనుకోండి, అవి ఈవెన్గా కుక్ అయ్యి ఫ్రై అవుతాయి. చూడండి, కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతున్నాయి కదా. ఇలా కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారపెట్టాలి. ఇవి చల్లారేంత వరకు నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఈ పికిల్లో నేను చింతపండుని యాడ్ చేస్తున్నాను. టూ ఫిఫ్టీ గ్రామ్స్ చిక్కుడుకాయ ముక్కలకి నిమ్మకాయ సైజు చింతపండు సరిపోతుంది. దీన్ని కడిగి వాటర్ పోసి నానబెట్టాలి. తర్వాత ఒక ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం నానబెట్టిన చింతపండుని రసం తీసి పెట్టాలి. చూడండి, మరీ లూజ్ చేయకుండా నేను చూపించేలాగా చేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఆయిల్ హీట్ అయ్యాక స్లోగా వేస్తూ ఉడికించాలి. అయితే ఇది నిల్వ ఉంటుందని చెప్పాను కదా, ఇలా కొంచెం చింతపండుని ఉడికించి వేశారనుకోండి, పికిల్ పాడవకుండా ఉంటుంది. ఇలా చింతపండు రసాన్ని యాడ్ చేసిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచాలి. ఇలా స్లోగా కలుపుతూ చిక్కబడేంత వరకు ఉడికించాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కూడా చల్లారపెట్టాలి. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి, అలా చేస్తే మీకు ప్రాసెస్ అనేది అర్థమవ్వదు, కన్ఫ్యూజ్ అయిపోతారు. చూడండి, ఇప్పుడు పికిల్కి పోపు ప్రిపరేషన్ చూపిస్తాను. ఇది చాలా ఈజీ. స్టవ్ పై ఒక చిన్న గిన్నె పెట్టి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేయాలి.
అంతేనండి, అవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొంచెం ఇంగువను యాడ్ చేయాలి. ఇలా పికిల్లో ఇంగువ వేశారనుకోండి టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఆల్మోస్ట్ మనం ప్రిపేర్ చేసుకున్నవన్నీ చల్లారిపోయాయి. ఇప్పుడు రెడీ చేసుకున్న పోపులో వన్ స్పూన్ వెల్లుల్లి ముద్దను యాడ్ చేయాలి. అయితే మీకు కావాలంటే పోపు చేసేప్పుడైనా వెల్లుల్లిని పీసెస్గా యాడ్ చేసుకోండి. ఇందులో నేను టీ గ్లాస్ కారంని యాడ్ చేస్తున్నాను. టూ ఫిఫ్టీ గ్రామ్స్ చిక్కుడుకాయ ముక్కలకు ఒక ఫార్టీ గ్రామ్స్ కారం అయితే సరిపోతుంది. ఏ గ్లాస్తోనైతే మీరు కారం తీసుకున్నారో అందులో కరెక్ట్గా హాఫ్ కంటే కొంచెం తక్కువ సాల్ట్ వేసుకోండి. ఉప్పు కారం కలిపేటప్పుడు మాత్రం మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకోండి. ఇందులోనే టూ స్పూన్స్ ఆవపొడి, వన్ స్పూన్ మెంతి పొడిని కూడా యాడ్ చేయాలి. తర్వాత ఫైనల్గా మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అయితే చింతపండు యాడ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం నేను కారం ఎక్కువగా వేశాను. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత డైరెక్ట్గా ముక్కలను వేయకుండా ఒకసారి మొత్తం యాడ్ చేసుకున్నవన్నీ కలిసేలాగా బాగా కలపాలి. అంతేనండి. ఇలా బాగా కలిపిన తర్వాత చిక్కుడుకాయ ముక్కల్ని యాడ్ చేసి మొత్తం ముక్కలకు పట్టేట్టు కలిపారనుకోండి, టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ నిల్వ పచ్చడి రెడీ. ఆల్రెడీ చిక్కుడుకాయను మనము ఆయిల్లో ఫ్రై చేసాం కదా, ఇది ఇలానే కలిపిన రోజైనా తినొచ్చు, లేకపోతే టూ డేస్ తర్వాత తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.